ఇంట్లో కూర్చొని లేడీస్ అందరు కూడా సుమారు అరవై వేల నుంచి ఎనభై వేలు సంపాదించుకోవాలనే ఆలోచన ఉందా? ఇంట్లోనే కూర్చొని వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే monthly sixty to eighty thousand. అది ఎలా అంటే
More than one lakh machine ఇప్పుడు కానీ అమ్మేసాము. వన్ ల్యాక్ లేడీస్ మన ఉమెన్ ఎంటర్ప్రినర్గా చేసామంటే మనకి ఒక
కొనుక్కున్న తర్వాత అరవై నుంచి ఎనభై వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు అంటున్నారు.
ఎస్, పర్ డే కింద
ఎంతవరకు కరెక్ట్? ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి offer never before ever after అన్నట్టు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
నా Leo seven G తీసుకోండి, బిజినెస్ ఉమెన్గా ఎదగండి.
మన Leo seven G embroidery machine కొనండి, బిజినెస్ ఉమెన్గా ఎదగండి.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఇంట్లో కూర్చొని లేడీస్ అందరూ కూడా సుమారు అరవై వేల నుంచి ఎనభై వేలు సంపాదించుకోవాలనే ఆలోచన ఉందా? మరి ఉంటే ఈ వీడియో మాత్రం సూపర్గా మరి ఉపయోగపడుతుంది. అది ఏంటంటే ఇంట్లోనే కూర్చొని వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే మరి తర్వాత మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ బిజినెస్కి తగ్గట్టే మీకు డబ్బులు అనేది కూడా వచ్చేస్తాయి. Monthly sixty to eighty thousand. అది ఎలా అంటే Ananya ఎంబ్రాయిడరీ మిషన్. సో ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చాము. అండ్ ఆ ఎంబ్రాయిడరీ మిషన్ ద్వారా కూడా వాళ్ళైతే ఇంత సంపాదించవచ్చు అని అంటున్నారు. అండ్ వాళ్ళైతే కళ్ళు చెదిరిపోయే ఆఫర్స్ అనేది కూడా ప్రకటిస్తున్నారు. అది ఏంటా అనేది కూడా మనం చూసేద్దాం. మరి ఆ ఎంబ్రాయిడరీ మిషన్ అంటే కొంచెం రిస్క్ ఉంటుంది అలా ఇలా అని అందరూ ఆలోచిస్తుంటారు కదా, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాని గురించి క్లియర్గా ఈ చాణక్య మీతో షేర్ చేసుకోబోతున్నాడు. మరి తెలియదు ఎందుకు, పదండి. Kukatpally pillar number eight two nine దగ్గర అయితే ఈ Ananya sewing machines, embroidery machines అయితే ఉంటుంది. అండ్ వీళ్ళైతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాదండి, సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మార్కెట్లో ఉన్నారు. ఎన్నో వేల మందిని అయితే మరి ఎంటర్ప్రెన్యూర్స్గా మార్చిన సందర్భం అయితే ఉంది. కాబట్టి మరి వాళ్ళు ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్తో పాటు ఇంకా ఎలాంటి ఆఫర్స్ మరి ప్రొవైడ్ చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. Hi sir,
Hi.
doctor Maruthachalam గారు. అండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా సో ఇండస్ట్రీలో ఉన్నారు. అండ్ ఏంటి అసలు స్టార్ట్ చేసిన తర్వాత నుంచి రెస్పాన్స్ కానీ ఎలా ఉంది? ఎంతోమంది ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని స్టార్ట్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
Okay sir, Ananya sewing machine start చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, సిల్వర్ జూబ్లీ ఇయర్స్. సో మన sewing machines और Leo seven G embroidery machine दोनों మెయిన్ బిజినెస్ हमारा. ఓకే, then इसके अलावा ఉషా డీలర్, బ్రదర్ మిషన్ డీలర్ కూడా చేస్తున్నాము. ఎంబ్రాయిడరీ మిషన్లో we are number one. More than one lakh machine ఇప్పుడు కానీ అమ్మేసాము Leo seven G embroidery machine.
ఏంటి sir, one lakh machines అమ్మారా?
One lakh, yes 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 one lakh లేడీస్కు మన ఉమెన్ ఎంటర్ప్రినర్గా చేసామంటే మనకి ఒక biggest happy success story.
Super. Yeah right right.
సో కొన్న ఏ- ప్రతి కస్టమర్ మో monthly minimum sixty to eighty thousand one lakhs their capacity బట్టి ప్లేస్ బట్టి ఇన్కమ్ అవుతుంది. They all are very happy. ಅವರು బాగా సంపాదించుకోవడంతో ಅವರು వేరే కస్టమర్ కూడా మాకు పంపిస్తారు. దాంతోపాటు మన బిజినెస్ ఒక్క కస్టమర్ మనం అమ్మే అంటే ఎవరితో నాలుగైదు కస్టమర్ మన సర్వీస్ చూసి, మన ప్రోడక్ట్ క్వాలిటీ చూసి, ಅವ್ರ ఇన్కమ్ చూసి నాలుగైదు కస్టమర్ మనకు పంపిస్తారు.
Okay.
దాంతోపాటు మన కంపెనీ కూడా గ్రో అవుతుంది, మన కస్టమర్ కూడా గ్రో అవుతారు.
And Ananya sewing machines అనేది కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఉంది.
అవును, కూకట్పల్లిలో ఉన్నాం సార్ మనం.
యా, కూకట్పల్లిలో మనం అయితే స్టార్ట్ చేసాం. కాకపోతే మీ సర్వీసెస్ అనేది కూడా ఎక్కడెక్కడ మీరైతే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు?
ఫస్ట్ బ్రాంచ్ స్టార్టెడ్ కూకట్పల్లిని హైదరాబాద్లో.
ఓకే.
ये अभी देखे तो బెంగళూరు, హుబ్లీ, గుల్బర్గా, ఎలా క- కర్ణాటక, తమిళనాడు, చెన్నై, కేరళ, ఎర్నాకుళం, విజయవాడ, వైజాగ్, ఎలా సౌత్ ఇండియా बहुत सारा district level, metro city level पे हमारा ब्रांचेस है. नॉर्थ और ईस्ट इंडिया में हमारा डीलर, ऑथराइज्ड डीलर को अपॉइंटमेंट किया, वो लोग कर रहे हैं. हमें पैन इंडिया डिलीवरी दे सकते हैं, पैन इंडिया सर्विस दे सकते हैं.
ఓ, మొత్తం పాన్ ఇండియా లెవెల్లో మొత్తం చేస్తూ ఉంటారు.
ఎస్.
అండ్ ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లేడీస్కి సో మీరు ఏం చెప్తారు సార్? అంటే అనన్య సివింగ్ మిషన్స్ వాళ్ళు ఒకవేళ వాళ్ళు దూరంగా ఉంటారు హైదరాబాద్లో, మేము ఇప్పుడు ఎక్కడో అనకాపల్లిలోనో లేకపోతే ఒంగోలులోనో అట్లుంటాము, అలాంటి వాళ్ళకి మీరు సర్వీస్ ఎట్లా ప్రొవైడ్ చేస్తారు?
మీరు చెప్పారు కదా, లేడీస్ తెలుగు వాళ్ళ లేడీస్ కానీ లేదు కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా లేడీస్కే చెప్పగలుగుతాను. The smart way or income చేయాలంటే embroidery machine is the one of the super business category product, embroidery machine.
Okay.
Okay, one time investment, life time income అవుతుంది దీనిలో.
అదెట్లా? అంటే మధ్యలో మనం ఏమి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదా?
ఇన్వెస్ట్ చేయడం అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మిషన్ ఎవరు కొనేసారంటే three lakh eighty thousand, four lakh fifty thousand small ఇన్వెస్ట్మెంటే అది పెట్టి చేసుకున్నారంటే அவருக்கு every month sixty to eighty thousand income అవుతుంది.
యా. ఓకే.
ఇదిలో அவருக்கு కీప్ ఆన్ మిషన్ పర్చేస్ చేయడం అవసరం లేదు, కీప్ ఆన్ మెటీరియల్ పర్చేస్ చేయడం అవసరం లేదు.
యా.
అదే ಅವರು వేరు బిజినెస్ చేస్తే మెటీరియల్ ఖాళీ అయిపోయింది, మళ్ళీ మెటీరియల్ కొనాలి, మళ్ళీ అమ్మాలి. ఇదిలో అలా కాదు. వన్స్ మిషన్ ಅವರು కొనేసుకున్నారంటే కస్టమరే బ్లౌజ్ ఇస్తారు, ಅವರು కుట్టేసి ఇస్తారు కస్టమర్కి, మళ్ళీ ఇన్కమ్ కస్టమర్తో వస్తుంది.
ఓకే.
ఓకే, ఇది అలా చేయడంతో అవరికి మంత్లీ ఒక హార్డ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా కరెంట్ బిల్ రాదు. ఒక blouse two thousand rupees service charge పెడితే ఒక ట్వంటీ థర్టీ రూపీసే థ్రెడ్ కాస్ట్ ఎక్స్పెన్స్ అవుతుంది.
ఆహా.
సో ఎంత ಅವರು కలెక్ట్ చేశారో ఒక బ్లౌజ్కు స్టిచ్చింగ్ ఛార్జెస్ లేకపోతే one month income, so totally ninety nine percent our direct ఇన్కమే అవుతుంది, డైరెక్ట్ ప్రాఫిట్ అవుతుంది.
బా సూపర్ సార్. ఇదేదో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసామంటే లైఫ్ టైం హ్యాపీగా మనం అయితే సంపాదించుకోవచ్చు అంటారు.
ఎస్
అంటే ఎవరైతే ఇంట్లో ఉంటారో స్పెషల్గా వాళ్ళందరికీ బాగా ఉపయోగపడేట ఎలా ఉంది సార్. అండ్ ఒకవేళ రిపేర్స్ కానీ అలా వచ్చాయనుకోండి, సో మీరు మీ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుంది?
yes, we have huge service team. ఎప్పుడు ప్రాబ్లం అవుతే సిటీ హైదరాబాద్ సిటీ అంటే ట్వంటీ ఫోర్ అలా ట్వంటీ ఫోర్ అవర్స్లో సర్వీస్ ఇచ్చేస్తాము. If it is so far అంటే నెక్స్ట్ డే అయిపోతుంది.
ఓకే.
ఫార్టీ ఎయిట్ అవర్స్లో మ్యాక్సిమం మన సర్వీస్ మన కస్టమర్కి సర్వీస్ ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఏదైనా కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నా అంటే వన్ డే ప్రేయర్లో మొత్తం క్లియర్ చేస్తారు.
One day twenty four hours nothing big effect.
ఎవరైనా కొత్తగా మిషన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఎలా ఆపరేట్ చేయాలనో అది రాదు. మరి దాని గురించి మీరు ఏమైనా మీ సపోర్ట్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ ఏమైనా ఇస్తారా ఏంటి?
Yes, you asked very good question. Customer machine కొన్న వాళ్ళు maximum ninety nine percent zero knowledge వాళ్ళే ఉంటారండి.
యా.
మన ಅವ್రికి ఓన్లీ our payment ఇచ్చేస్తే డెలివరీ ఫ్రీ, ఓకే, ಅವ್రికి training free, three days our door step door step ఇంటికి వెళ్ళే ట్రైనింగ్ ఇస్తున్నారు. మన టెక్నీషియన్ టీం వెళ్తున్నారు, ఇన్స్టాలేషన్ చేస్తారు, అక్కడే త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చి ಅವ್రికి సాటిస్ఫైడ్ అయినాకే రిటర్న్ బయలుదేరుతారు.
ఓకే.
అది సమ్ కస్టమర్ పూర్ నాలెడ్జ్ ఉంటే ఫైవ్ డేస్ కూడా ఇస్తాము. ద పర్పస్ is కస్టమర్కి ఆపరేటింగ్ ఓర్ ప్రివెంటివ్ మెయింటెనెన్స్ ఇదన్నీ పర్ఫెక్ట్గా నేర్పడం మన రెస్పాన్సిబిలిటీ.
ఆహా. ఓకే ఓకే మీరైతే ఇచ్చే సర్వీస్ అంతా బాగానే చెప్తున్నారు. మరి ఇక్కడ ఎంబ్రాయిడరీ మిషన్స్లో కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి అండ్ ప్రెసెంట్ నడుస్తూ ఉన్న టెక్నాలజీ కానీ ఇప్పుడు ఏదైతే బాగుంటుందో మరి మీరు చెప్తారా?
యా షూర్లీ. అవి లేటెస్ట్గా ఇప్పుడు మగ్గం వర్క్ మీద బాగా కస్టమర్ డిమాండ్స్ ఉన్నాయి. మిషన్ మగ్గం work double beads, double sequence carding ఇది ఉంది కదా, ఇదిలో ఇదిలో బీడ్స్ ఓర్ సీక్వెన్సీ కార్డింగ్ చేసుకోవచ్చు.
మగ్గం వర్క్. Okay. ఆహా.
హ్యాండ్లో మగ్గం వర్క్ చేసిన చేస్తే చాలా టైం పడుతుంది కస్టమర్కి డెలివరీ ఇవ్వడానికి. ఇప్పుడు ఉన్న కస్టమర్కి ఓపిక లేదంటే ఇలా కంప్యూటర్ మిషన్లు ఇస్తే తొందరగా పని అయిపోతుంది. దీంతో పాటు కస్టమర్కి ఛార్జ్ కూడా మనం ఎక్కువ చేసుకోవచ్చు.
ఓకే.
వర్క్ చేసిన కస్టమర్ కూడా కాస్ట్ తగ్గుతుంది. మన హ్యాండ్ హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్ చేయాలంటే ఫైవ్ టు సెవెన్ థౌసండ్ పడుతుంది.
యా.
ఇదిలో మనం టూ టు త్రీ థౌసండ్లో చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ కస్టమర్ కూడా చేసుకున్న కస్టమర్ కూడా బెనిఫిట్ అవుతుంది, వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది, వర్క్ క్వాలిటీ హై ప్రిసిషన్గా అవుతుంది. మన ఎస్ ఎస్ మన Leo seven G embroidery machine అంటే క్వాలిటీ నెంబర్ వన్ అండి.
క్వాలిటీ కూడా బాగుంటుందా సార్? Okay.
Top most India customer trusted brand అంటే Leo seven G embroidery machine అవుతుంది.
ఓకే. అండ్ అలాగే దీనికి ఉపయోగించే సాఫ్ట్వేర్ కానీ సో ఇవన్నీ ఎలా ఉంటుంది? అప్గ్రేడేషన్ వచ్చినా కానీ ఎలా మీరు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు?
సాఫ్ట్వేర్ అంటే దాగు A fifteen plus this monitor ఈ సాఫ్ట్వేర్.
ఓకే.
ఇప్పుడు కొత్తది లేటెస్ట్గా మన లియోలో లాంచ్ అయింది దాగు ప్రో ప్రో మోడల్ అండి. ఇది ఎల్సిడి కొంచెం స్లీట్గా వస్తుంది. ఇందులో కొన్ని ఎక్స్ట్రా ఫీచర్ యాడ్ చేశారు. ఇందులో ఏమంటే మన ఫోటో పెడితే కూడా any kids image or person image kiss ఎవరికైనా ఇమేజ్ పెడితే ఆ ఇమేజ్ అవుట్పుట్గా డిజైన్లో ఫ్యాబ్రిక్లో కన్వర్ట్ అయిపోతుంది.
Okay.
So you can do any photo image and like Lord Ganesh, Krishna, అలా మన జీసస్ ఇదన్నీ ఇలా మంచిగా ఫోటో పెట్టి ఫ్యాబ్రిక్లో మన స్టిచ్చింగ్ చేసి ఫ్రేమ్ వర్క్ చేసి ఒక గ్యాలరీ షాప్లో ఇచ్చి అమ్మొచ్చు, ఫోటోషాప్ ఇలా.
ఓకే. అంటే ఈ ఈ మగ్గం వర్క్ విషయానికి వచ్చేటప్పటికి ఆ టైమింగ్ అనేది కూడా ఎక్కువ పడుతుంటుంది. అంటే కంప్లైంట్స్ కొన్ని కంప్లైంట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఏంటంటే ఎవరికైనా టైలర్కి ఇచ్చారంటే ఆ మగ్గం వర్క్ లేట్ అయిపోయిందని అంటుంటారు. సో ఈ మిషన్స్ ద్వారా ఆ కంప్లైంట్స్ అనేది కూడా కంప్లీట్ తగ్గిపోతాయేమో కదా?
ఎస్ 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 కమిటెడ్ టైంలో డెలివరీ ఇవ్వచ్చు because of automation కదా.
యా.
మీకు బీట్స్ కానీ కార్డింగ్ కానీ అన్నీ ఆటోమేషన్లో నడుస్తుంది. సో తొందరగా పని అయిపోతుంది.
ఓకే.
సో మాన్యువల్ చేయాలంటే ఎవరికి లేబర్ ఏదైనా ప్రాబ్లం అయినా వర్క్ ఆగిపోతుంది.
బాగుంది సార్. ఇంకా ఈ మిషన్ అయితే కొత్తగా వచ్చిన మిషన్ ఇదైతే Leo seven G.
Leo seven G embroidery machine, top most customer trusted brand.
Okay, కానీ దీని ద్వారా అయితే ఎవరైతే స్టార్ట్ చేయాలనుకున్నారో వాళ్ళైతే సిక్స్టీ టు ఎయిటీ థౌసండ్ ఈజీగా మంత్లీ సంపాదించుకోవచ్చు.
Surely surely easy.
వా
Per per blouse two thousand అండి. Thirty days six per day two blouse అంటే కూడా ఎక్కువ అవుతుంది కదా.
యా
వన్ బ్లౌజ్ వేస్తే సిక్స్టీ థౌసండ్, టూ బ్లౌజ్ వేస్తే one lakh twenty thousand. So కొన్న వాళ్ళు రిపీట్లీ మిషన్ కొంటారు. మన ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ ఎంబ్రాయిడరీ మిషన్ అమ్ముతామంటే కస్టమర్ కొన్న వాళ్ళు బాగా ప్రాఫిట్ అవుతే ఎవరు వేరే వాళ్ళకి చెప్తారు, అవర్ సిస్టర్ కానీ అవర్ నైబర్ కానీ.
యా
కొన్న వాళ్ళు గ్రోత్ చూసి అక్కన పక్కన ఇంటి వాళ్ళు కూడా చూసి మిషన్ కొంటారు.
అవునవును సార్.
సో ఇన్కమ్ అనేది సూపర్ ఇన్కమ్. ఉమెన్ ఎంటర్ప్రినర్కి I'm a M B A marketing educated person.
Okay
Okay, so as per my I'm studying international marketing also. So దాని ప్రకారం చెప్పాలంటే embroidery machine the one of the best professional for the women entrepreneur. It's a huge income profit line.
అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మీరు మార్కెట్లో ఉన్నారు కాబట్టి నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు అనేది కూడా మీకు రావడం అనేది కూడా చాలా అద్భుతంగా అనిపించింది sir.
Yes sir, Harvard యూనివర్సిటీలో మాకు యూఎస్ఏ హార్వర్డ్ యూనివర్సిటీ బిజినెస్ కోసం నాకు డాక్టరేట్ ఇచ్చారు. నెక్స్ట్ ఆర్యభట్ట ఇంటర్నేషనల్ అవార్డు కూడా దొరికింది. Then ఉత్తమ సేవారత్న నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు కూడా దొరికింది. Because we are creating the more women entrepreneur in South India.
yeah మీరు ఇలాగే ఎక్కువ మిషన్స్ అనేది కూడా అమ్మాలి, దాంతోపాటు కూడా కొత్త కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని కూడా తయారు చేయాలి. మేక్ ఇన్ ఇండియా అనేది ప్రధానమంత్రి గారు ఏదైతే పిలిపించారో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆశిస్తున్నాము.
Yes
అండ్ ఏంటంటే ఇప్పటివరకు మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇంకా తెలుసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంది sir.
yes it's easy to learn only. Two three hours మీకు మాకు టైం స్పెండ్ చేసి మొత్తం ప్రివెంటివ్ మెయింటెనెన్స్ నుంచి ఆపరేటింగ్ అన్నీ నేర్పగలుగుతాము.
నాకు నేర్పించి పంపించేస్తారేమో. ఓకే
చాలా చాలా very easy operating machines, nothing difficult.
okay And ఇంకొంచెం అనేది కూడా తెలుసుకుంటాము. అండ్ మీరు చెప్తారా, మీ టీం వాళ్ళు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
నా నా సేల్స్ నా sales manager Lakshmi will explain further.
Okay sir, thank you thank you మా.
నమస్కారం సార్.
మీ పేరు?
లక్ష్మి. ఇక్కడ ఆ, చెప్పండి.
లక్ష్మి గారు. అండ్ మీరు సేల్స్ డిపార్ట్మెంటా?
అవును సార్, ఇక్కడ నేను సేల్స్ చేస్తుంటాము. మిషన్స్ గురించి అన్నీ ఇక్కడ మనం కస్టమర్కి కావాల్సినవి అన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఓకే. అండ్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఎంబ్రాయిడరీ మిషన్స్ అండ్ కుట్టుకు దానికి సంబంధించి అంటే లేడీసే ఎక్కువ వస్తూ ఉంటారు.
ఎస్ ఎస్
మరి వాళ్ళ సైడ్ నుంచి వచ్చినప్పుడు కానీ మీరు ఇచ్చే రెస్పాన్స్ కానీ ఎట్లుంటుంది, ఏమేమి చెప్తూ ఉంటారు?
ఓకే. ఇప్పుడు ఫస్ట్ మిషన్ గురించి అడుగుతారు. ఫస్ట్ స్టార్టింగ్ కస్టమర్కి ఏంటిదంటే వాళ్ళకు తగ్గట్టుగా మనం చెప్పినాం అనుకోండి ఎక్కువ లైక్ చేస్తారు. కొంతమంది ఏంటిదంటే మనము మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీ రిసీవింగ్ బాగుందని కూడా కొంతమంది తీసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు మన దగ్గర.
యా
కస్టమర్కి కావాల్సిందంటే మోస్ట్ సర్వీస్ ఒకటి బాగా చేయాలి, మిషన్ అడ్వాన్స్ మోడల్ది కావాలి. ఇది వచ్చేసి Leo seven G pro model. మనకి twenty by thirty two frame size వస్తుంది. అంటే మనకు బ్యాక్ ఫ్రంట్ ఒకసారి, టూ హ్యాండ్స్ ఒకసారి, ఈ ఫ్రేమ్లో రెండు సార్లు బ్లౌజ్ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రో మోడల్ కాబట్టి మనకి ఏమవుతుందంటే మిషన్ డిస్ప్లే అనేది మూమెంట్ అవుతుంది కాబట్టి కస్టమర్కి ఈజీగా ఉంటుంది ఆపరేటింగ్ చేయడంలో కానీ ఎందులోనైనా కూడా ఈజీగా ఉంటుంది.
ఇది మనకి థ్రెడ్ స్టాండ్ కూడా వస్తుంది. ఫుల్ అడ్వాన్స్ వర్షన్ కాబట్టి మిషన్ లుక్ కూడా చాలా బాగుంటుంది.
అంటే అలాగే రీసెంట్గా మనం చూస్తున్నాం, ఎంబ్రాయిడరీ వర్క్స్కి అయితే డిమాండ్ అనేది కూడా బాగా ఉంది.
అవును.
ఈవెన్ ఓన్లీ జాకెట్స్ దీనిల మీదే కాకుండా అంటే షర్ట్స్ మీద, అంటే టీ షర్ట్స్ మీద కూడా చూస్తూ ఉన్నాం.
ఆ, మా- ఆ. అవును.
అలాంటి దానిలో కూడా ఇవన్నీ వర్కౌట్ అవుతుంటాయా?
ఆ, ఆ, దీనికి ఏంటంటే మనకు మిషన్తో పాటు స్మాల్ ఫ్రేమ్స్ కూడా వస్తాయి కాబట్టి టీ షర్ట్స్ పైన, స్కూల్కి లోగోస్ పైన వేసుకోవడానికి, పిల్లో కవర్స్ ఈ మధ్య చాలా రీసెంట్గా చాలా మంది కూడా అవి ఇష్టపడుతున్నారు.
యాహ్!
అలాంటివి కూడా వేసుకోవచ్చు ఇందులో.
ఓకే. అండ్ ఇక్కడికి వచ్చే లేడీస్ కానీ, సో వాళ్ళ సంపాదన ఏంటంటే, సో ఇది కొనుక్కున్న తర్వాత అరవై నుంచి ఎనభై వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు అంటున్నారు.
ఎస్.
ఎంతవరకు కరెక్ట్?
హండ్రెడ్ పర్సెంట్ రైట్, అందులో డౌటే లేదు.
ఓకే.
ఎందుకంటే పర్ డేకి మనం క్యాలిక్యులేషన్ చేసుకున్నా కూడా పర్ డేకి ఇందులో ఫోర్ బ్లౌజులు అవుతాయి కస్టమర్ది వర్క్.
హ్మ్. హుహు.
ఎందుకంటే మనం మాన్యువల్గా పెట్టేదానికంటే ఇది మిషన్ కాబట్టి కంటిన్యూగా వర్క్ అవుతుంది.
ఓకే.
మనం ఏంటంటే క్లిప్స్ పెట్టడం, దారాలు సెట్ చేయడం అనేది మన పని కదా.
హ్మ్.
మిషన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది.
ఓకే.
బట్ ప్రాబ్లం ఉండదు. పర్ డేకి మనము ఫోర్ are five బ్లౌజులు వేసుకున్నా కూడా, ఎయిట్ హండ్రెడ్ టు థౌజండ్ వేసుకున్నా కూడా ఈజీగా చేయొచ్చు. మనం జాబ్ లాగా దీనికి టైం ఇస్తే సూపర్గా వర్క్ అవుతుంది. ఎయిటీ ఎయిటీ ఫైవ్ కూడా వస్తుంది. సీజన్ టైంలో ఇలా తీసుకొని మిషన్లు మిషన్ల పైననే తీసుకొని ఆ, ఏమంటారు, ఫ్లాట్స్ కొన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది మన దగ్గర ఉన్న కస్టమర్స్?
హండ్రెడ్ పర్సెంట్ కొన్నారు. వాళ్ళని పిలిపించి కూడా మనం మాట్లాడిపిస్తాం.
ఓకే.
ఉమ్.
ఏంటంటే ఎక్కువగా ఏ ఏరియా వాళ్ళు ఈ అంటే ఈ మిషన్స్ కొనుక్కొని సో వాళ్ళు బాగా బిజినెస్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఉమ్. అంటే ఏరియా అంటే ప్రత్యేకంగా ఏముండదు. ఇప్పుడు కస్టమర్ ఏంటంటే మామూలుగా హౌస్ వైఫ్ కాకుండా, ఇంట్లో ఉన్న వాళ్ళు కాకుండా, మిర్యాలగూడ మన సైడ్ ఉన్న ఏరియాలో కాకుండా హైదరాబాద్లో చాలా ఉంటాయి. మా మిషన్స్ ఎక్కువ పోయినాయి ఏంటంటే మిర్యాలగూడ, మంచిర్యాల, పెద్దపల్లి, ఆల్ అంతటా ఉంటుంది.
హుహు.
ఇది ఏరియా అని ఏం లేదు ప్రత్యేకంగా.
హ్మ్.
అన్ని ఏరియాస్లలో కూడా పాపులర్గానే మన లియో సెవెన్ జీ లాంచ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు హండ్రెడ్ అండ్ టెన్ మిషన్స్ కంటే ఎక్కువనే ఇచ్చినాం.
ఓకే.
మన బ్రాంచెస్ ఎక్కువైన కొద్దికి ఇంకెక్కువ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఇంకోటి అంటే మన హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ కూడా మనం చేస్తున్నాం కాబట్టి బాగా ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
కస్టమర్స్ కూడా ఏం ఇబ్బంది లేకుండా వర్క్ అవుతుంది. మిషన్ ఇచ్చిన తర్వాత డెలివరీ, ట్రాన్స్పోర్ట్, మిషన్తో పాటు కాంప్లిమెంటరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనం ఫ్రీగానే చేస్తున్నాం కాబట్టి కస్టమర్కి ఎక్కడ ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వారంటీ, గ్యారంటీ కూడా మిషన్తో పాటు మనం చేస్తున్నాం. మిషన్ తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్కి మనము ఇది సర్టిఫికేట్ కూడా ఇస్తాము. టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఆహా!
మిషన్కి మనం డిస్ప్లేకి కానీ కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి కదా, డిస్ప్లే, కంట్రోల్ బాక్స్, పీసీపీ, వీటన్నిటికీ కూడా మనం టూ ఇయర్స్ వారంటీ రీప్లేస్మెంట్ ఇస్తాం.
అవును. హ్మ్. ఓకే. ఓకే.
ఆ, ఏం ఖరాబ్ అయినా కూడా. ఎందుకంటే కస్టమర్కి one year machine one year ఉంటుంది. బ్యాలెన్స్ వాళ్ళందరూ వన్ ఇయర్ ఇస్తారు.
హ్మ్.
అదే మన మిషన్ టూ ఇయర్స్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ వన్ ఇయర్ వాడిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి ప్రాబ్లమ్స్ వస్తాయి కస్టమర్కి.
ఓకే.
కాబట్టి ఆ సెకండ్ ఇయర్ కూడా మనమే కవర్ చేసి పార్ట్స్ వాళ్ళ కస్టమర్కి ఇస్తామన్నమాట.
ఓకే. అండ్ ఇందాక మీరు చెప్పారు ఏంటంటే రీసెంట్ టైమ్స్లో అయితే ఈ ఎంబ్రాయిడరీస్ సంబంధించి డిమాండ్ బాగా పెరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్. అవును
అండ్ టీ షర్ట్స్ మీద కానీ క్యాప్స్ మీద కానీ అన్నీ చూస్తూ ఉంటాము.
అవును.
సో దానికి సంబంధించి ఏమైనా ఫ్రేమ్స్ కానీ, సో దీనికంటూ ఏదైనా సెటప్ ఏదైనా ఉంటుందా?
ఉంటుంది. మిషన్తో పాటు మనము ఇలాంటి చిన్న ఫ్రేమ్స్ కూడా ఇస్తాము.
ఓకే ఓకే అది మీరే ప్రొవైడ్ చేస్తారా?
ఇదేంటిది మనమే మిషన్తో పాటే ఇస్తాము.
Okay.
Small frame, big frame, ఇప్పుడు మనం లోగోస్ పైన స్కూల్ డ్రెస్కు వేసుకోవడానికి, పాకెట్ పైన వేసుకోవడానికి, అన్నిటిపైన కూడా లోగో వేసుకోవచ్చు. ఆల్ క్లాత్ కూడా మిషన్కి సపోర్ట్ చేస్తుంది.
Okay okay Ananya embroidery machines Leo seven G ఇదంటే మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా చాలా మంచి పేరు అనేది కూడా తెచ్చుకున్నారు. అండ్ వేరే కంపెనీస్కి అండ్ అనన్య ఎంబ్రాయిడరీ వర్క్స్కి సో డిఫరెన్స్ ఏంటి, ఏం చెప్తారు మీరు?
వేరే కంపెనీకి మా కంపెనీకి sir main service service ఉంటుంది.
yeah
మనకు లోకల్ వాళ్ళకంటే వన్ డేలో సర్వీస్ వెళ్ళిపోతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము సర్వీస్ ఇస్తాం. అదే నాన్ లోకల్ అనుకోండి టూ డేస్. కస్టమర్ రాగానే ఫస్ట్ చెప్తాం మేము, టూ డేస్ మేడం, లోకల్ అయితే twenty four hours, non local అయితే టూ డేస్లో సర్వీస్ ఇస్తామని చెప్తాము.
ఓకే
ఏదున్నా సరే ముందు చెప్పి తర్వాత మిషన్ గురించి క్లియర్గా చెప్తాం.
ఓకే ఓకే అంటే వాళ్ళ పాసిబిలిటీస్ మీ పాసిబిలిటీస్ ఏంటో చెక్ చేసేసుకుని ముందుగానే చెప్పేసి ముందుకెళ్తారనమాట.
ముందు చెప్తాం మా మిషన్ గురించి కానీ వాళ్ళు ఎంక్వైరీ చేశాకే వస్తారు ఇక్కడ దాకా. ఏ కస్టమర్ అయినా డైరెక్ట్ రారు, మనకు ఆన్లైన్లో కానీ కస్టమర్ వేరే రెఫరెన్స్ ద్వారా కానీ వస్తారు.
ఓకే
వచ్చి చూసుకొని ఇక్కడికి వచ్చినా కూడా మేము స్మాల్ డెమో ఇస్తాం సార్.
ఓకే
ఫస్ట్ మిషన్ ఎలా ఆపరేటింగ్ చేయాలి అవన్నీ చెప్పిన తర్వాతనే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు.
అండ్ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా అనన్య ఎంబ్రాయిడరీ మిషన్స్ కానీ సో ఉంది మార్కెట్లో, వేరే వాళ్ళకు మనకు డిఫరెన్స్ అంటే మీరేం చెప్తారు?
సార్ మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా వరకు కస్టమర్లకు నమ్మకంతో మిషన్ ఇస్తున్నాం.
Okay.
Main మా ఫస్ట్ హైదరాబాద్లో ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ కంపెనీ అంటే మాది స్టార్ట్ అయ్యింది.
Oh first company.
First company మాది స్టార్ట్ అయ్యింది.
ఓకే.
ఫస్ట్ ఉషా ఫోర్ ఫిఫ్టీతో స్టార్ట్ చేసాము. ఉషా నుంచి ఈ లెవెల్కి వచ్చాము.
Okay, Leo seven G వరకు వచ్చారు.
Leo seven G pro model
Okay and అలాగే మరి ఆఫర్స్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారు? ఎందుకంటే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్గా కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది పెట్టి, మరి ఎలాంటి ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
Yeah okay.
ఇప్పుడు ఈ లియో సెవెన్ జీ ప్రో కొన్న వాళ్ళకి Deepavali, Christmas, Sankranti festival offer కింద మనం వచ్చేసి హెవీ డ్యూటీ సన్సెట్ మిషన్
ఓకే, అంటే ఈ మిషన్ మొత్తం ఇస్తున్నారు, సెట్ వచ్చేస్తుంది.
ఆ సెట్ వచ్చేస్తుంది, సెట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది మనకు టైలరింగ్ అది ఉన్న వాళ్ళకి ఇది చాలా సపోర్ట్ చేస్తుంది. చాలా వరకు చాలా వరకు బొటెక్ బొటెక్లో ఉంటారు కదా సార్, ఎవరైనా సరే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళకి ఈ మిషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది.
ఓకే, సో ఈ మిషన్ అయితే మీరు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు, దాంతోపాటు ఇంకేమేమి ఇస్తున్నారమ్మా?
మనం మిషన్ స్టార్టింగ్ చేయాలి అంటే ఫస్ట్ థ్రెడ్స్ కావాలి కదా సార్. సిల్క్ థ్రెడ్స్ కానీ, మనం బాబిన్ థ్రెడ్ కానీ, జెరీ థ్రెడ్స్ కానీ, design catalogue, mirror sheets, plus మిషన్తో పాటు బ్యాటరీ ఉంటుంది, యూపీఎస్.
ఓ యూపీఎస్. ఓకే
ఇది లేకపోతే మనకు పవర్ పోయినా కానీ సపోర్ట్ చేస్తుంది ఇది.
మాది ఏమంటారు, మిషన్ పార్ట్స్కి ఏదైనా ప్రాబ్లం రాకుండా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇది పెట్టుకుంటే మిషన్ ఫ్యూచర్ బాగుంటుంది.
ఓకే ఓకే దీని వర్త్ ఎంతమ్మా మొత్తం?
మొత్తం టోటల్ వాల్యూ వచ్చేసి సార్ థర్టీ థౌజండ్ ఉంటుంది.
సూపర్. మరి ఎవరైతే ఇంట్లో ఉండి సిక్స్టీ టు ఎయిటీ థౌజండ్ మరి ఎంబ్రాయిడరీ మిషన్ ద్వారా సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం అద్భుతమైన ఆఫర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ దివాళీ నుంచి సంక్రాంతి వరకు మరి ఎప్పుడు ఈ మధ్యలో ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళ వాళ్ళందరికైతే మరి అంటే the thirty thousand worth గల మిషన్ కానీ దానికి సంబంధించిన థ్రెడ్, యూపీఎస్ ఓ ఇలా బోల్డ్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. సూపర్గా ఉంది.
ఇవే కాకుండా సార్ ఇంకా సంక్రాంతి ఆఫర్ కింద మనం వచ్చేసి బ్రదర్ కంపెనీ బ్రదర్ కంపెనీ మనకు దీంట్లో మల్టీ స్టిచెస్ ఉంటాయి.
ఓకే.
ఈ మిషన్ కింద ఈ మిషన్ కూడా కాంప్లిమెంటరీ కింద ఇస్తున్నాము, ఫ్రీగా ఇస్తున్నాం.
ఓ ఓకే, నేను ఇంతవరకే అనుకున్నాను. ఇదే కాకుండా ఈ సీవింగ్ మిషన్ అనేది కూడా ఇస్తూ ప్రొవైడ్ చేస్తున్నారంటే ఇంకా బాగుందమ్మా.
సార్
ఆఫర్ల మీద ఆఫర్లు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా. ఇంకేమున్నాయో అని అడుగుదామంటే ఇప్పటికి ఇచ్చిందే చాలా అనిపిస్తుంది. ఇంకేమైనా ఉన్నాయా?
ఆ, ఉన్నాయి సార్. ఇంకొకటి ఏంటిదంటే మనం కస్టమర్కి డిజైన్ చూపించుకోవడానికి సెవెన్ జీ ట్యాబ్ ఒకటి కూడా ఇస్తున్నాము ఫ్రీగా మిషన్తో పాటే.
వావ్, సెవెన్ జీ ట్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు చాలామంది కస్టమర్ అది ఎక్కువ అడుగుతున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారంగానే అది కూడా చేస్తున్నాము.
ఓకే ఓకే
వీటితో పాటు ఈ మిషన్స్ కూడా మన ఫ్రీ. ఇది
ఓకే, ఈ tailoring machine. Okay,
tailoring tailoring machine ఒకటి, ఇది ఇండస్ట్రియల్ ఒకటి మిషన్, సన్సీర్ బ్రాండ్, హెవీ డ్యూటీది చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు సన్సీర్ ఇది బ్రదర్ బ్రదర్ది పీకో ఫాల్ మిషన్ కూడా ఉంటుంది.
అండ్ ఇదెంత మరి?
అన్నీ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ ఫ్రీ ఫ్రీ
ఇది మరి ఇది మరి ఎన్ని ఫ్రీ ఎలా వస్తాయి?
లియో సెవెన్ జీ తీసుకుంటే ఫ్రీ.
ఓకే, మరి ఇక్కడైతే అద్భుతమైన ఆఫర్. ఎవరైనా కానీ మరి సంపాదన స్టార్ట్ చేయాలి అనుకుంటున్న ఇంట్లో ఉన్న లేడీస్ ఉన్నారంటే వాళ్ళకి మాత్రం అద్భుతమైన మరి లియో సెవెన్ జీ మిషన్ తీసుకున్నారంటే మూడు గిఫ్ట్స్. ఒకటి నార్మల్ టైలరింగ్ మిషన్, దాంతోపాటు కూడా ఈ బ్రదర్ జిగ్జాక్ మిషన్, అండ్ దాంతోపాటు కూడా సెన్సర్ ఈ మిషన్తో పాటు ఎన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి offer never before ever after అన్నట్టు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సూపర్ మేడం, ఇంకా ఆఫర్లతో కడుపు నిండిపోయింది. ఇది ఫెస్టివల్ సీజన్ మొత్తం ఇక్కడే వచ్చి హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు అనిపించింది.
<laughs> Okay okay, thank you sir.
Thank you thank you అండి. కూకట్పల్లిలో ఉన్న Ananya ఎంబ్రాయిడరీ మిషన్స్ వీళ్ళ దగ్గరికి వచ్చాము అంటే మాత్రం మరి Leo seven G embroidery machine కొనడానికి వచ్చిన వాళ్ళకు మరి ఒక బొటిక్కి సరిపడా మరి అయితే మిషన్స్ అనేది కూడా ఫ్రీ ఫ్రీ అంటూ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలాంటి offer never before ever after ఈ దివాళీ నుంచి సంక్రాంతి వరకు మరి ఈ ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్. మరి ఎవరైతే లేడీస్ ఇంట్లో వాళ్ళు కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళకు అంతకు మించిన ఇంతకు మించిన ఆఫర్ మరొకటి రాదు. అది కూడా ప్రొవైడ్ చేసేది కూడా Kukatpally pillar number eight two nine దగ్గర ఉన్న Ananya ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసేయండి. ఈ ఆఫర్లు తీసుకొని వెళ్ళిపోండి.
సెవెన్ జీ ఎంబ్రాయిడరీ మిషన్ కొనండి, బిజినెస్ ఉమెన్ గా ఎదగండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.